ఉండి తన యొక్క వాక్చాతుర్యంతో అందరి మనసులో దోచుకుంటాడు. ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ కూడా నేను ఉన్నానని అంటాడు, పాల్గొంటాడు, అది సక్సెస్ఫుల్గా నడిపిస్తాడు. అలా నడిచేదానికి కారకుడుగా ఉంటాడు. అటువంటి స్వామిప్రసాద్ ఉపాధ్యాయ సంఘంలోనూ కూడా యూటీఎఫ్లో మరి చురుకైనటువంటి కార్యకర్తగా ఉన్నాడు. జన విజ్ఞాన వేదికలో జిల్లా స్థాయి పదవులు నిర్వహిస్తున్నాడు, రాష్ట్ర స్థాయి పదవి కూడా ఉన్నదనుకుంటాను కార్యవర్గ సభ్యుడిగా. ఇలాగా ఈయన ప్రతిభను గుర్తించి ఏ సంఘంలో పనిచేస్తున్నాడో, ఏ సంస్థలో పనిచేస్తున్నాడో అందులో చురుకుగా పాల్గొనడం వల్ల ఒక చురుకైన కార్యకర్తగా అందులో.
Clap sir. అలాగే ఈ సన్మాన కార్యక్రమాన్ని ఇక నుంచి ప్రారంభించవలసిందిగా మన మాస్టర్ని పిలుస్తున్నానండి.
అందరికీ స్వాగతం, సుస్వాగతం. mandapeta పట్టణంలో మరి కాలనీలో ప్రముఖ కమ్యూనిస్టువాది, కమ్యూనిస్టు నాయకుడు శ్రీ పాలచర్ల పరశురామన్న గారి యొక్క శిష్యరికంలో లేకపోతే సహచరత్వంలో సాటి భాగస్వామి అయినటువంటి మరి కరడుగట్టిన కమ్యూనిస్టు వాది వీళ్ళ నాన్నగారు గండి పరశురామన్న గారు. కమ్యూనిస్టులు అంటే అర్థం మీకు తెలుసు, సమసమాజం ఏర్పరచబడాలి, సమానత్వం కావాలి, అసమానతలు ఉండకూడదు, సమాజంలో అందరూ కూడా ఒకే రీతిన సమాజ సంపదనంతటిని అనుభవించాలి. సంపద ఏ ఒక్కరి సొంతం కాదు, ప్రకృతి పరంగా వచ్చినటువంటి సంపద. ఆ సంపదనే పేదవాళ్ళేంటి ధనికులేంటి అందరూ సమానంగా అనుభవించినాడు పేదరికం అనేదే ఉండదు, సమసమాజం ఏర్పడుతుంది, అందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు. అసమానతలు తొలగించాలి, అందరూ సమానులుగా ఉండాలనేటువంటి పోరాటంలో భాగస్వామిగా ఉన్నటువంటి కుటుంబంలో జన్మించిన వ్యక్తి స్వామి ప్రసాద్. ఉపాధ్యాయుడిగా ఉద్యోగంలోకి రావాలి, సాహితీ తత్వాన్ని, కవిత్వాన్ని మరి ఆసువుగా చెప్పడాన్ని, మరి ఆలోచన ధోరణితో చక్కగా పదాలు సమకూర్చి ఒక కవితలా రాయడాన్ని అలవాటు చేసుకున్నాడు. ఆ అలవాటు చేసుకోవడంతో పాటు ఒక భక్తురాలైనటువంటి ఒక ఉపాధ్యాయురాలికి ఆయన కవిత్వాన్ని రాయడం జరిగింది. జీవితాన్ని అంతటి కూడా చిన్న పదాల పట్టికగా చేర్చి అందరూ చక్కగా విని ఆనందించేలా రాశాడని చెప్పి మొట్టమొదటి కవిత్వానికే అందరి చేత ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి మన స్వామి ప్రసాద్. ఈయన సహృదయ ఖని, సదాశయాల రసధుని, అభ్యుదయ రచనాపాణి, కవన కౌశల్య శిరోమణి, పలు సామాజిక సాహితీ సంస్థల దక్షత ధీర దళపతి, అలుపన్నది ఎరుగని మహాశయాంబుది శ్రీ గండి స్వామి ప్రసాద్ గారికి MLIC, BSc BEd, MA philosophy అభినందనలతో సమర్పించు ఆత్మీయ జ్ఞాపిక.
ప్రియమైన స్వామి ప్రసాద్ తమ్ముడు, తల్లి శ్రీమతి గండి పద్మావతి, తండ్రి కామ్రేడ్ శ్రీ గండి పరశురామన్న గార్ల అనురాగంతో పెరిగిన బిడ్డ మీరు. మేనత్త పనసమ్మ గారి శిక్షణలో సమాజాన్ని సన్నిహితంగా పరిశీలిస్తూ ఎదిగిన పృథ్వీ మీరు. సమాజంలోని అన్ని వర్గాల వారితో సన్నిహితంగా మెలుగుతూ పూలదండలో దారంలా అందరి హృదయాలను అనుసంధానిస్తూ స్నేహ భావనతో పరిమళించిన వ్యక్తి మీరు. ఎదుగుతూ ఒదుగుతూ తేజమై వెలుగుతూ ఉత్తేజమై కదులుతూ ఉత్సాహమై ఉరుకుతూ చదువుల తల్లిని స్తుతిస్తూ స్మరిస్తూ సరస్వతీపుత్రుడై తెలుగు భాషకు ఆప్తుడై భావోద్వేగాలను రాగానురాగాలను రంగరించి మేళవించి విద్యార్థులకు మేధస్సు కలిగిన స్వామి మాస్టారుగా, జనజీవన స్రవంతిలో కవిగా, రచయితగా, వ్యాఖ్యాతగా మీ ప్రత్యేకతను చాటుకున్నారు. మీ హృదయం అభ్యుదయం, మీ గమనం జన చైతన్యం, మీ లక్ష్యం క్రాంతిపథం, హక్కుల పరిరక్షణ మీ హృదయం, కవితలకు ధగధగలు అద్దిన సువర్ణాక్షరం మీరు. ఎన్నో పరిశోధనా పత్రాలు, సన్మాన వీచికలు మీ కలం నుండి జాలువారిన ప్రకంపనలు, ప్రకాశాలు, పరవశాలు, ప్రశంసలు మీ ప్రతిభను తెలిపే సూచికలు. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేయడం మీకు రివాజు. జనజీవన వేదిక జిల్లా కార్యదర్శిగా, అరసం అంటే అభ్యుదయ రచయితల సంఘం, అరసం అంటే అరసం కోనసీమ జిల్లా అధ్యక్షులుగా, యూటీఎఫ్ బాధ్యునిగా, యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ బాధ్యునిగా, సేవాస్తంభ్ జిల్లా అధ్యక్షునిగా, పిఎస్ టీచర్స్ అంటే subject physical science, PS science teachers forum జిల్లా ఉపాధ్యక్షునిగా చేపట్టిన ఏ బాధ్యతకైనా 100% న్యాయం చేస్తూ ఆ సంస్థలకే కాదు మీరు నిర్వహించిన ఆ పదవులకే వన్నె తెచ్చారు. అందుకే మీకు దక్కాయి అనేక పురస్కారాలు, గౌరవాలు, సన్మాన సత్కారాలు. అందులో మనదొకటి. సామాజిక హితంగా సాగుతున్న మీ సామాజిక సాహితీ ప్రస్థానం ఉజ్వలంగా సాగాలి. మీరు ఇంకా ఎన్నెన్నో ఉన్నత గౌరవాలు, పురస్కారాలను అందుకోవాలని ఆకాంక్షిస్తూ హృదయాభినందనలతో వల్లూరి దొరకయ్య మాస్టారు, శ్రీమతి ఇందిరారాణి.